దేశవ్యాప్తంగా బుల్డోజర్ వార్తలు హాట్ టాపిక్గా మారాయి. ఇది వరకు నిర్మాణ రంగానికే పరిమితమైన బుల్డోజర్ ఇప్పుడు రాజకీయాల్లోనూ కీలక ఆయుధంగా మారింది. ఎన్నికల్లో ప్రచార రథంగా కూడా ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న హర్యానాలో ఎక్కడ చూసినా జేసీబీలే దర్శనమిస్తున్నాయి. ప్రజల నుంచి భారీ స్పందన వస్తుండటంతో రాజకీయ పార్టీలన్నీ వీటినే తమ వాహనాలుగా వినియోగిస్తున్నాయి. దీంతో అక్కడ బుల్డోజర్లకు డిమాండ్ భారీగా పెరిగింది. జేసీబీ బ్లేడ్లపై కూర్చుని పూలు చల్లుతూ నృత్యాలు చేస్తూ పార్టీ కార్యకర్తలు ఫుల్ జోష్తో ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రచారంలో రాజకీయ పార్టీలు కొత్త వ్యూహాలతో ముందుకెళ్తున్న వేళ తమ వాహనాలకు డిమాండ్ భారీగా పెరిగిందని బుల్డోజర్ యజమానులు అంటున్నారు. ఎన్నికల ప్రచారానికి టాక్సీ ఓనర్లు కార్లను పంపించినట్లుగానే తాము కూడా తమ బుల్డోజర్లను పంపిస్తున్నట్లు వాహన యజమానులు చెబుతున్నారు. ఢిల్లీతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో జేసీబీలను తెప్పించాల్సి వస్తోందని అంటున్నారు. హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలకు అక్టోబర్ 5న పోలింగ్ జరగనుంది. ఇందుకోసం అన్ని రాజకీయ పార్టీలు విస్తృత ప్రచారం చేస్తున్నాయి.